Hello, welcome back to my channel. నేను మీ Sharada. మేమైతే మంచిర్యాల్ డీమార్ట్ వెళ్ళినామండి. ఆ ఐటమ్స్ చూపిస్తా. లాస్ట్ టైం ఒకసారి గ్రోసరీ ఐటమ్స్ ఫుల్ కాదు కొన్నే అని చెప్పాను కదా, ఇవాళ ఫుల్గా తీసుకున్నా. అందుకోసమే నేను ఈ వీడియో ఇస్తున్నా. ఫుల్ వీడియో అండి. ఇందులో కూడా ఏమన్నా ఉన్నవి ఒకటి రెండు మిస్ అయినాయి తప్ప దాదాపు అన్ని మంత్లీ గ్రోసరీ మొత్తం కవర్ చేశానండి. ఇందులో ఫస్ట్ అయితే కారీ ప్యాకెట్స్ అండి. లాస్ట్ టైం చూపించాను కానీ ఓపెన్ చేసి చూపెట్టలేదని ఈసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఈ సైజులో ఉంటాయి కారీలు, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేసుకోండి. ఇక చాకోస్ పక్కాగా ఉంటామండి డీమార్ట్ వెళ్తే. ఆశీర్వాద్ ఇది ఒకటి ఆల్రెడీ ఇంట్లో ఉండే, అందుకే ఒకటే తీసుకున్నా. రెడ్ లేబుల్ టీ పౌడరే వాడతాం మేము, న్యాచురల్. ఆయిల్ ప్యాకెట్స్ వచ్చి 4-5 తీసుకుంటాము. ఈసారి 4 తీసుకున్నా. అయిపోయినాక మళ్ళీ ఒకటి తెప్పించుకుంటా. మ్యాగీ ఒక పెద్ద ప్యాకెట్ తెప్పించుకుంటాము. మిల్ మేకర్ అండి, ఇవి చిన్నవి అయితే బాగుంటాయని ఒకటి తీసేసుకున్నా. బగారా సామాని కొన్ని కొన్ని ప్యాకెట్స్ వేసుకునేది స్టార్ది. ఇవి బగారాకు పాపడ. అలాగే పానీపూరి చేయమని మా బాబు ఊకడుగుతాడని బయట పానీపూరి పాపడ తీసుకున్నా. అలాగే ఆయిల్ సాఫ్ట్ టచ్ తీసుకున్నా ఈసారి. మామూలుగా అయితే కంఫర్ట్ వాడితే ఎక్కువ. ఇదైతే రేట్ ఎక్కువ అండి. ఇయర్ బడ్స్ జాన్సన్స్ కంపెనీది, కొంచెం నార్మల్ వాటితో పోలిస్తే. తర్వాత సింతాల్ సోప్స్ బల్క్. మా ఇంట్లో ముగ్గురికి మూడు రకాల సోప్స్ వాడతాం. సింతాల్ ఒకటి, Mysore sandal, Dettol menthol. Bottles ఒక 2 తీసేసుకున్నాము. 80 90 పడింది బాటిల్స్. షాంపూ కూడా అంత అండి, 2 మంత్స్కి ఒకసారి కొంటాము. ఇది మంత్లీ కొనడమే. ఈ కసూరి మేతి అయిపోయినప్పుడు తీసుకుంటా అండి, ఎప్పుడైపోతే అప్పుడు అంతే. ఒక ప్యాకెట్ తీసుకున్నా. అది రెగ్యులర్గా ఏం తీసుకోనండి, తినాలనిపిస్తేనే తీసుకుంటా. కారీ ఇంకో ప్యాకెట్. మసూర్ దాల్ పేస్ట్ అయితే క్లోజప్ వాడతాం. ఈసారి సెన్సోడైన్ తీసుకున్నా నేను. మా పిల్లలు కలర్స్ అని ఇవి తీసుకున్నారు. మైదా కూడా ఎక్కువ పెట్టుకొని నేను, ఇంట్లో ఆల్రెడీ ఒకటి ఉండే, అందుకోసం నేను హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నా. అలాగే మైసూర్ శాండల్ సోప్, ఇదేమో పెసరపప్పు.
హార్లిక్స్ ప్యాకెట్ ఒకటి, క్రాక్ జాక్ ఒకటి పెద్ద ప్యాకెట్ తీసుకున్నాము. బయట వాటికన్నా ఇందులో బాగుంటాయండి. అంటే ఇందులో అని కాదు, పెద్ద ప్యాకెట్స్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటా ఉంటాయి. నేను అబ్జర్వ్ చేసిన కాడికి చిన్న ప్యాకెట్స్ కన్నా ఇలా ఉంటుంది లోపల. అట్లా ఒక 16 17 ఉన్నట్టున్నాయండి. అన్సాల్టెడ్ బటర్ ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నా. ఇవి చాక్లెట్స్ 2, ఆల్రెడీ ఒకటి కార్లోనే ఓపెన్ చేసారు మా పిల్లలు. తర్వాత ఒక బాల్ బ్యాట్ తీసేసుకున్నాడు మా బాబు. ఇది కార్ కోసం అండ్ చెట్ల కోసం అవుతుందని ఒకటి తీసుకున్నాము. ఇది ఫ్రెంచ్ ఫ్రైస్, ఇవి కూడా పగిలినవి, అందుకోసం ఇవి తీసుకున్నాము. ఇది దొడ్డు మరవ్వ అండి, ఒక హాఫ్ కేజీ తీసుకుంటా ఇది ఎప్పుడు. శనగపప్పు, ఇది కేజీ ప్యాకెట్ ఈజీగా పడుతుంది. పల్లీలు, షుగర్ ఒక 3 ప్యాకెట్స్ తీసుకున్నా. ఇక విమ్ సోప్స్ అయితే 3-4 ఉంటాయి. అలాగే విమ్ లిక్విడ్ కూడా, Vim liquid already last time తీసుకున్నది ఉండే అండి, పెద్ద ప్యాకెట్ తీసుకున్నా, సో అందుకోసం అది తీసుకోలేదు. ఇది కందిపప్పు. అయితే లాస్ట్ టైం ఒకసారి ఒక షార్ట్లో చూసానండి, అంటే ఎక్కువ తక్కువ ఇస్తున్నారు డీమార్ట్లో అని. మేమైతే వెయిట్ కూడా చూసినాం. ఇది మినపప్పు, కరెక్టే ఉన్నాయండి. బాస్మతి రైస్ ఈసారి ప్యాకెట్స్ వేయకని ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాము. మామూలుగా దావత్ కానీ ఇండియా గేట్ కానీ తీసుకుంటా నేను, ఈసారి ఒకసారి వాడి చూద్దామని తీసుకున్నాము. అలాగే పోహా హాఫ్ కేజీ ప్యాకెట్ తీసేసుకున్నా. పోహాలో కూడా రకాలు ఉన్నాయండి అందులో. ఇది రవ్వ ప్యాకెట్ ఒకటి తీసుకున్నా. ఇడ్లీ రవ్వనైతే నాకు అస్సలు నచ్చలేదు డీమార్ట్ది, లాస్ట్ టైమే చెప్పాగా. చెప్పులు అయితే నార్మల్గా ఇంట్లోకి వేసుకోవడానికి ఇది 150 అండి, ఒక పేరు తీసుకున్నా. చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. అలాగే ఇవి బ్యాగ్స్, ఇవి తీసుకున్నా ఒక ప్యాకెట్. శనగపిండి అయితే ఈసారి కేజీ ప్యాకెట్ తీసేసుకున్నా. మామూలుగా హాఫ్ కేజీ ప్యాకెట్ తెచ్చుకుంటా, అయిపోయినా కొద్దిగాని మళ్ళీ ఎప్పుడు వెళ్తామో అనేసి కేజీ తెచ్చేసుకున్నా. ఇవి స్క్రబ్బర్లు అయితే ఎక్కువనే పెట్టేసుకుంటా అండి, ఉన్నా కానీ కొన్ని పడేస్తా. ఇవైతే నాకు లాస్ట్ టైము స్ట్రాబెర్రీ తెచ్చుకునేదాన్ని, ఈసారి జామ ఇది తెచ్చుకున్నా, చాలా బాగున్నాయి. 2 ప్యాకెట్స్, ఒక ప్యాకెట్ ఆల్రెడీ అయిపోయింది. ఇవన్నీ కొంచెం లవంగాలు యాలకుల ప్యాకెట్స్ కూడా తీసేసుకున్నా. ఇది లాస్ట్ టైం ఒక 6 తీసుకున్నా, దగ్గరకు వచ్చినాయని ఒకటే తీసేసుకున్నా ఈసారి. ఈ బఠానీ, షాంపూస్ లాంటివి, కండిషనర్స్ కానీ అవి ఇవి మంత్లీ మంత్లీ ఏం తీసుకోమండి, ఒక 2-3 మంత్స్ వస్తాయి కాబట్టి ఎక్కువ తీసుకోను. లైజాల్ కూడా అంతే అయిపోయింది. ఇది ఒక 3 మంత్స్ 2 మంత్స్ అన్నీ ఈజీగా వస్తూ ఉంటుంది. ఇవి క్లీనింగ్ వైప్స్ అని ఇవి తీసుకున్నా, ఈసారి తీసుకున్నా ఇవైతే. ఇంకా బేకరీకి సంబంధించినవి కొన్ని కూడా ఆల్రెడీ కొన్ని నా దగ్గర ఉన్నాయని నేను మళ్ళీ తీసుకోలేదు. సాల్ట్ ఇది ఒకటి ఎక్స్ట్రానే ఉంచుకుంటా. ఇవైతే నాకు బాగా అనిపించినాయని తీసేసుకున్నా. ఒకటి 49 ఏమో పడిందండి, సారీ 49 149 కరెక్ట్ గుర్తుకులేదు. 2 తీసేసుకున్నా. ఇవి కలర్స్ బాగున్నాయి కదా. ఇది ఒకటి తీసేసుకున్నా, ఇది 169 ఉంది. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎంతమంది చూపించాను కదండి ఇవి. ఇది నా యూట్యూబ్లో ఏమైనా డెకరేషన్ కోసం అవుతుందని ఒకటి తీసేసుకున్నా, 39 రూపీస్. ఇంకా ఇది ఒకటి కూడా తీసేసుకున్నా, ఇది 149 169 ఉందండి, సారీ 119. ఇది చూడగానే బాగా అనిపించింది, ఇది కూడా ఒకటి తీసేసుకున్నా. ఒకటేమో ఇది ఫ్లవర్ వాజ్ది ఒకటి తీసేసుకున్నా, అంతే. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. కొత్త వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇది ఒకటి గ్లాస్ దండి, ఇది ఐస్ క్రీమ్స్ కానీ వేటి అయినా వేసుకోవడానికి యూజ్ అవుతుందని ఒకటి తీసుకున్నా విత్ లిడ్. ఇవి కూడా డెకరేషన్ పర్పస్ అవుతుంది, పికిల్స్ పెట్టుకోవడానికి ఉంటుందని తీసుకున్నా. 2 తీసుకున్నా, ఇందులో కొంచెం డిజైన్ చేంజ్. అలాగే ఇవి కూడా తీసేసుకున్నా ఒక 2. ఈ కప్స్ ఒకటి 2 కలర్ఫుల్గా ఉన్నాయని తీసేసుకున్నా.
ఇది ఒకటి నివియాది ఒకటి తీసేసుకున్నా అండి. తర్వాత ఇది ఒక బాస్కెట్ తీసుకున్నా, 3 వస్తూ ఉంటాయి. ఓపెన్ చేసేసుకుంటే మనం ఏమైనా వాడుకునేటివి పెట్టేసుకోవచ్చని తీసేసుకున్నా. ఇట్లాంటి బాస్కెట్లు అయితే నా దగ్గర ఇవరకు ఉన్నాయని ఒకసారి మీషోలో కూడా తీసుకున్నా అన్నట్టు. ఒక 6 పేరు చిన్న చిన్న ఆయిల్ బాటిల్స్ అవి పెట్టుకోవడానికి అయితే అంటే అని తీసేసుకుంటా. క్వాలిటీ అయితే బాగుంది, ప్రైస్ తక్కువనే అండి, నాకు గుర్తుకులేదు. ఇవి కూడా అయిపోయినాయి. డవ్ షాంపూ ఉన్న స్ప్రే ఒకటి తీసేసుకున్నా. కింద మ్యాట్ కూడా అండి, అది 400 పడింది, అది బయట తీసుకున్నా. ఈ ఒక చైర్ ఒకటి 750 అండి. అంతే. Thank you for watching. అయితే బిల్ వచ్చేసి 7400 అయిందండి మొత్తం కలిసి. మామూలుగా మేము షాపింగ్ నార్మల్గా కిరాణాలలో తీసుకొచ్చుకున్నప్పుడు అయితే 3000 వరకు అయితే అంతే, కొంచెం 1000 అటు ఇటు. డీమార్ట్ వెళ్ళినప్పుడే కొంచెం ఎక్కువ అవుతుంటాయి, ఎక్కువ ఇట్లాంటి ఫ్లవర్ అవి ఇవన్నీ ఎక్కువ తీసుకుంటాం కదా. అంతే అండి. Thank you.